కొద్ది కిందికి పెట్టుకోండి, కిందికి పెట్టండి, ముఖం మీద పెట్టకండి.
రైట్.
అన్న స్టార్ట్.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రైతు చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీలో చలిలో కూడా ఈరోజు లక్షలాది మంది రైతులు ధర్నాలు చేస్తుంటే కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఈరోజు రైతు సంఘాలు అన్నీ కలిపి దేశవ్యాప్తంగా ఈరోజు భారత్ బంద్ కూడా చేయాలని చెప్పి నిర్ణయించిన సంగతి తెలిసిందే. మళ్ళీ ఆ భారత్ బంద్ కూడా ఈరోజు అన్ని ప్రజా సంఘాలతో కలిపి బీసీ సంక్షేమ సంఘం కూడా వాళ్ళకు పూర్తి మద్దతునిచ్చి ఈరోజు బీసీ సంక్షేమ సంఘంతో రాష్ట్ర వ్యాప్త కార్యక్రమాలకు కూడా ఈరోజు మేము చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మరి మీరు రైతు ప్రభుత్వాన్ని చెప్పుకునే కేంద్ర ప్రభుత్వం కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈరోజు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇబ్బంది పెట్టాలి, ఈరోజు వ్యవసాయ బిల్లు తీసుకొస్తా ఉంది. దీనిపైన అనేక విమర్శలు వెల్లువెత్తనే ఉన్నాయి. అయినా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం రైతులకు చర్చల పేరుతోనే ఈరోజు వాళ్ళు పిలుస్తూ ఉంది, కానీ ఈరోజు దాన్ని రద్దు చేయడానికే మాత్రం ఈరోజు సుముఖత చూపట్లేదు. నిజంగా కూడా మీకు చిత్తశుద్ధి ఉంటే రైతులకు మేలు చేయాలనుకుంటే ఈరోజు భూములన్నింటినీ కూడా జాతీయం చేయడం చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదో ఆదానికో అంబానీకో మేలు చేసే విధంగా మీ యొక్క నిర్ణయాలు ఉన్నాయి, మీ యొక్క విధానాలు ఉన్నాయి, కానీ ఈరోజు సామాన్య రైతులకు కూడా మేలు చేసే విధంగా మీ చర్యలు లేవు. దీన్ని మీరు గమనించి ఈరోజు రైతుల పక్షపాతిగా ఉండాలని చెప్పి చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే ఈరోజు మళ్ళీ రైతులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సన్నాలు వేసుకోండి అని చెప్పి రైతులను కూడా నట్టేయడం వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు ఏదో రైతుల పక్షాన ఈరోజు కన్నీరు ముసలి కన్నీరు గారుస్తూ ఈరోజు ధర్నాలు చేస్తున్నాం. ఈరోజు గమనించదగ్గ విషయం, మళ్ళీ రాష్ట్రంలో ధర్నా చక్ర ఎత్తేసిన రాష్ట్ర ప్రభుత్వం, నిరసనలు చేయొద్దన్న రాష్ట్ర ప్రభుత్వం, ఎవరైనా పిలుపునిస్తే కూడా వాళ్ళు అరెస్ట్ చేసే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వాళ్ళు కూడా ఈరోజు ధర్నాకు దిగుతారు. ఈరోజు అంటే వాళ్ళు కేవలం ఎన్నికల్లో ఉన్న వాళ్ళు ఓటమి చెందారు కాబట్టి ఈరోజు మళ్ళీ ప్రజల పక్షాన వాళ్ళు పనిచేస్తున్నట్టు నటిస్తూ ఈరోజు వాళ్ళ కుట్ర పంతా ఉంది. మళ్ళీ ఈరోజు పిలుపునిచ్చినటువంటి మంత్రులను కానీ ఎమ్మెల్యేలు కానీ ధర్నా చేస్తున్న వారిని ఈరోజు మళ్ళీ పోలీసులు కూడా ఎందుకు అరెస్ట్ చేస్తలేరని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అంటే పింకీలు ఏం చేసినా కూడా మీరు అడగరు, కానీ సామాన్య ప్రజలు రైతులు ధర్నా చేస్తే మాత్రం ముందు అరెస్ట్ చేస్తారు, హౌస్ అరెస్టులు చేస్తారు. కానీ ఈరోజు మనం మంత్రులు ప్రకటిస్తే ఎమ్మెల్యేలు ప్రకటిస్తే కూడా మీరు చేయకపోవడం అంటే కేవలం మీరు చేస్తేనే ధర్నాలు చేయాలి, మీరు నిరసనలు తెలిపితే నిరసనలు తెలపాలి, కానీ ప్రజలకు మాత్రం ఈరోజు భావ ప్రకటన స్వేచ్ఛ చేయకుండా అడ్డుపడతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా మేల్కొని ఈరోజు ప్రజలకు కానీ రైతులకు కానీ ఇబ్బంది పెట్టే చర్యలు మానుకొని వారి పక్షాన కూడా మీరు పనిచేయాలని చెప్పి మేము డిమాండ్ చేసుకుంటూ.